ఈ రోజున మన గౌరవ పార్లమెంట్ సభ్యులు సోదర సమానులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు VPR ఫౌండేషన్ నుంచి ఈ రోజున ఇది సిక్స్త్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం జరిగింది. ఇంతకుముందు ఒక ముప్పై ఒక్క వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నారు. ముప్పై ఒకటి ఇది ఆరు కలిపితే దాదాపుగా ముప్పై ఏడు వాటర్ ప్లాంట్లు మన ఉదయగిరి నియోజకవర్గానికి మెట్ట ప్రాంతం అని, నీటి సమస్య ఎక్కువ ఉందనే ఉద్దేశంతో వారు పెద్ద మనసు చేసుకొని ముప్పై ఏడు వాటర్ ప్లాంట్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మనం ఉదయం ఉదయగిరి మండలంలో మొదలుపెట్టుకొని కొండాపురం మండలం, జలదంకి మండలం ఈ మూడు మండలాల్లో ఆరు ప్లాంట్లు ఆరు వాటర్ ప్లాంట్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వేసవిలో ఇది చాలా అవసరం ఉంది ఇప్పుడు, అందుకని చెప్పి అన్నగారు ఎండలైనా కూడా సరే మనం ఓపెన్ చేయాలని చెప్పి ఈ రోజున ఇక్కడికి వచ్చి ఆరు ప్లాంట్లు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే VPR ఫౌండేషన్ నుంచి మీరు చూసుంటారు, కొద్ది నెలల క్రితం నూట నలభై నూట దాదాపుగా నూట యాభై ట్రైసైకిల్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ట్రైసైకిల్ దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు ఉంటుంది. ప్రతి గ్రామంలో మొన్న నేను దాదాపుగా డెబ్బై పంచాయతీలు తిరిగినప్పుడు ఎక్కడికి పోయినా కూడా ఆ ట్రైసైకిల్స్ వాడుతా కనపడడం, వాళ్ళ ఆనందం చూడడం, వాళ్ళ ఆనందం చూశాను నేను. వాళ్ళకి అవసరానికి అవసరానికి ఉపయోగపడేది ఇది. వాళ్ళది లేనందువల్ల వాళ్ళు వాళ్ళది లేనందువల్ల ఆ ట్రైసైకిల్ లేనందువల్ల పాపం ఒకే ఇంట్లో ఒకే చోట కూర్చోవడం కానీ, దానివల్ల రకరకాల హెల్త్ సమస్యలు రావడం కానీ, అది వచ్చిన తర్వాత వాళ్ళు సరదాగా ఊళ్ళో తిరగడం కానీ, పని చేసుకున్నా చేయకపోయినా కొంతమంది ఉద్యోగానికి పోతున్నారు ఆ సైకిల్ వేసుకొని. వారికి నాకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు, ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇంకా కూడా ఎంతమంది ట్రైసైకిల్స్ అడిగినా కూడా అన్నగారు వాళ్ళ పేర్లు రాసుకొని మళ్ళీ అందరికీ వచ్చే విధంగా చేస్తామని చెప్పారు. గత పదకొండు నెలల్లో మనం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చాక, మమ్మల్ని ఇద్దరిని మీరు గెలిపించాక పదకొండు నెలలు అయింది. ఈ పదకొండు నెలల్లో అన్నగారు కానీ నేను కానీ దాదాపుగా ప్రజలతోనే ఉన్నాము. ఒక పార్లమెంట్ సభ్యులు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఉదయగిరికి దాదాపుగా ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది సార్లు వచ్చి ఉంటారు ఒక్క నియోజకవర్గానికి. అలాగా మనకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. వారు ఢిల్లీ ఢిల్లీలో పని ఉంటుంది, తర్వాత ఇతర సిటీల్లో పని ఉంటుంది, తర్వాత వాళ్ళ వ్యాపారాలు కానీ ఇవన్నీ చూసుకుంటానే ఒక పార్లమెంట్ సభ్యులు ఇన్నిసార్లు ఉదయగిరి నియోజకవర్గం తిరగడం కానీ, లేకపోతే మిగతా కాన్స్టిట్యున్సీలో ఇన్నిసార్లు తిరిగి ప్రజలతో మమేకం అవడం కానీ ఇంతకుముందు జరిగిన దాఖలాలు లేవు. అది మీకు స్పష్టంగా తెలుసు. వారు ప్రతినిత్యం ఉదయగిరికి కానీ, మన మెట్ట ప్రాంతమైన పక్కన ఆత్మకూరుకి కానీ, ఈ మెట్ట ప్రాంతాల వాళ్ళకి మనం సహాయం చేయాలి, వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి, ఈ కుటుంబాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో వారు కృషి చేస్తూ ఉన్నారు. నేను ఏది అడిగినా కూడా వారు సహాయం చేస్తూ ఉన్నారు. మొదటి నుంచి కూడా మనకు ఫండ్స్ రావడం దగ్గర నుంచి, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గౌరవ కూడా వారు పీ ఫోర్ మోడల్లో కూడా తీసుకొచ్చి దీన్ని మనం కొంత డెవలప్మెంట్ చేసేదానికి, టూరిజం కానీ డెవలప్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాబోయే నాలుగేళ్లలో ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు మారడంలో ఒక అడుగైతే పడుతుందని నేను నాకు బలంగా నమ్ముతా ఉన్నాను. ఇప్పుడు రీసెంట్గా ఇందాక ఒక కార్యక్రమంలో మన మహిళలు రావడం దగ్గర రావడం జరిగింది. మన దగ్గరికి మహిళలు వచ్చి వాళ్ళు బెల్ట్ షాపు ఒకటి పెట్టున్నారు. అక్కడ ఆ బెల్ట్ షాప్ పెడుతున్నారు సార్, ఇట్లా మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళు మనకు గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. వారికి నచ్చజెప్పి బెల్ట్ షాప్ ఇమీడియట్గా కూడా డిపార్ట్మెంట్ వారిని పిలిచి డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఆ బెల్ట్ షాప్ సంగతి చూడమని చెప్పి. అలాగే కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడ ఎవరు బెల్ట్ షాపులు ఏదైనా ఉన్నా కూడా మనకి ఇబ్బంది కలిగిస్తుంటే మటుకు దయచేసి డిపార్ట్మెంట్ వారికి కూడా గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఉపేక్షించేది లేదు, మొత్తం బెల్ట్ షాపులని తీయమని చెప్పి. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి జరిగిన ఈ కార్యక్రమంలో మూడు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మన జనసేన ఇన్ఛార్జ్ కుట్టే వెంకటేశ్వర గారు కంటిన్యూగా మనతో తిరుగుతూ ఉన్నారు. అలాగే మన మాజీ శాసనసభ్యులు, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిన మన సీనియర్ నాయకులు విజయరామరెడ్డి అన్న కూడా మనతోటే ఉన్నారు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు కూడా వారు. అలాగే మన చెంచల్ బాబు యాదవ్ గారు జడ్పీ చైర్మన్ ఆయన తిరుగుతూ ఉన్నారు. అలాగే మన మాజీ శాసనసభ్యులు సోదర సమానులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు కూడా జలదంకి కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే ఇంతమంది నాయకులతో కలిసి మమేకమై ఈ రోజున ఇన్ని కార్యక్రమాలు ఈరోజు చేసుకుంటా ఇది చివరి కార్యక్రమం. అన్నగారి ఈ కార్యక్రమం అవుతారు వారు నెల్లూరు వెళ్ళడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.